హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు ఉన్న వాళ్ళ కోసం అయితే మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. సో మనకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ వచ్చేసి అక్టోబర్ ఫస్ట్ నుంచి కొన్ని రూల్స్ అయితే మనకు క్రెడిట్ కార్డ్కి రిలేటెడ్ కొన్ని రూల్స్ అమల్లోకి అయితే తీసుకొని రానుందండి. సో ఇంతకీ ఆ కొత్త రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పట్లో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క జాబ్ చేసే ఎంప్లాయీస్ కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, సో ప్రతి ఒక్కరి దగ్గర seventy to eighty percent of the peoples దగ్గర అయితే క్రెడిట్ కార్డ్ ఉంటున్న విషయం తెలిసిందే కదా అండి. సో చాలా బ్యాంక్స్ అయితే క్రెడిట్ కార్డ్స్ ఆఫర్ చేస్తూ వస్తున్నాయి. సో దీనిపైన మంచి మంచి రివార్డ్ పాయింట్స్ అవన్నీ ఇస్తున్నారు కాబట్టి చాలామంది క్రెడిట్ కార్డ్స్ అయితే యూస్ చేస్తూ వస్తున్నారు. సో ఇందులో మనకి ఏంటంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ క్రెడిట్ కార్డ్ ఏదైతే ఉందో, సో మనకు అక్టోబర్ ఫస్ట్ నుంచి కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకొని రానుందండి. సో ఆ రూల్స్ ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాము. సో హెచ్డిఎఫ్సి బ్యాంక్ వచ్చేసి మనకు రివార్డ్ పాయింట్స్కి సంబంధించి కొన్ని చేంజెస్ని అయితే చేయడం జరిగిందండి. సో ఇందులో వచ్చేసి స్మార్ట్ బై ప్లాట్ఫామ్ నుంచి యాపిల్ ప్రోడక్ట్లపై రివార్డ్ పాయింట్స్లను అయితే ఇంతకుముందు రిడీమ్ చేసుకునేందుకు ఎలాంటి లిమిట్ అయితే లేదు. బట్ ఇప్పుడు ఏంటంటే దీనిపైన చేంజెస్ అయితే చేయడం జరిగిందండి. సో ఒక క్వార్టర్లో మనకి రిడీమ్ చేసుకోవడానికి ఒక్కసారి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో లిమిట్ని అయితే పెట్టడం జరిగింది. సో ప్రీవియస్గా మనకు లిమిట్ అయితే లేకుండే, బట్ ఇప్పుడు ఒక క్వార్టర్లో ఒకటేసారి మనకు రిడీమ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి. సో ఎలాంటి యాపిల్ ప్రోడక్ట్ పైన కూడా మనకు. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే, సో మనము ఈ కార్డ్ ద్వారా ఒకటికి మించి ఎక్కువ ప్రోడక్ట్స్ ఏదైనా పర్చేస్ చేసినా ఏదైనా ఒకదానికి మాత్రమే మనకు రివార్డ్ పాయింట్స్ అయితే వస్తాయండి. సో ఎక్స్ట్రా ప్రోడక్ట్ అయితే రాదు, ఒక్కదానికి మాత్రమే మనకు రివార్డ్ పాయింట్స్ అనేది లభిస్తాయి. సో ఈ చేంజెస్ అయితే మనకు అక్టోబర్ ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి రానుందండి. అంతేకాకుండా మనకేంటంటే ఇంకా మనకు తనిష్క్ వోచర్స్ పైకి సంబంధించి రివార్డ్స్ పాయింట్స్ పైన కూడా మనకు కొన్ని చేంజెస్ అయితే చేయడం జరిగిందండి. సో ఇది కూడా మనకు అక్టోబర్ ఫస్ట్ నుంచి అయితే రానుంది. సో తనిష్క్ వోచర్స్ ఏవైతే ఉంటాయో ఆ క్యాలెండర్స్ క్వార్టర్లో యాభై వేల రివార్డ్ పాయింట్స్ రిడెంప్షన్ మాత్రమే మనకు అనుమతి అయితే ఉంటుందండి. కాకపోతే HDFC Infinia Infinia metal cards పైన మాత్రం మనకు ఏంటంటే ఈ రిడెంప్షన్ పాయింట్స్ పైన మనకు లిమిట్ అయితే పెట్టడం జరిగిందండి. సో మిగతా ఏ కార్డ్స్ పైన అయితే ఎలాంటి లిమిట్ పెట్టలేదు. ఓన్లీ ఈ టూ కార్డ్స్ పైన మాత్రం మనకు ఒకసారి ఫిఫ్టీ థౌజండ్ రివార్డ్ పాయింట్స్ వరకు మాత్రమే లిమిట్ పెట్టడం జరిగింది. సో ఈ చేంజెస్ రెండు కూడా మనకు అక్టోబర్ ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి రానున్నాయండి. సో ఇంకా హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డ్కి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఎలాంటి చేంజెస్ కానివ్వండి, సో బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ గురించి మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తూ ఉంటాను. సో నా ఛానల్ని అయితే లైక్ చేసి subscribe చేయండి, సో that ఎలాంటి వీడియో ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో బబ్బాయ్ అండి, hope you understand. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Bye.